Dear all, hope you are doing well. ఇప్పుడు మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో ఇరవై నాలుగు మంది పెద్దల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో పరలోకమును గూర్చిన వివరణ అపోస్తులైన యోహానుకు దేవుని దర్శనం ద్వారా చూపించాడు. పరలోకంలో దేవుని సింహాసనం ఉంది. దాని చుట్టూ ఇరవై నాలుగు సింహాసనాలు ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు సింహాసనాలలో ఇరవై నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని వారి తలలపై సువర్ణ కిరీటాలు పెట్టుకొని సర్వలోకనాథుడైన దేవుణ్ణి మిగతా వారితో కలిసి స్తుతిస్తూ ఆరాధిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. పరలోకమును గూర్చిన వివరణ ఇదే పుస్తకంలో మరొక చోట తెలియజేయబడి ఉన్నదని మనం గమనించాలి. మరొక చోట అంటే ప్రకటన గ్రంథంలోనే. పరలోకాన్ని మనకున్న పరిమిత జ్ఞానంతో అపరిమితమైన అద్భుత దేవుని నివాస స్థలాన్ని వర్ణించడం అసాధ్యమే. పరలోకం అంటే మనం వివరించలేని అద్భుతమైన, ఆశ్చర్యమైన, మన ఆలోచనకు అందని మహోన్నతమైన దైవ సన్నిధి. అది మర్మయుక్తమైనది ఆ పరలోక రాజ్యం. అనగా అందులో ఉన్న వాటిని అన్నిటినీ వివరించి మనం తెలుసుకోలేము. ఏదో ఒకటి ఆ అరవాటి మీద ధ్యానం చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఇందులో మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఇరవై నలుగురు పెద్దలు అనగా ఇరవై నాలుగు మంది పెద్దలు. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరు అని ఆలోచిస్తే మన పితరులు, బైబిల్ పండితులు, వేదాంతులు, సువార్థికులు, పాస్టర్స్ అంటే గాడ్ సర్వెంట్స్ మొదలైన వారిలో ఎక్కువ శాతం ఏమని బోధిస్తున్నారంటే ఈ ఇరవై నాలుగురు అంటే ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు రెండు గ్రూపులుగా ప్రతినిధులుగా ఉన్నారు అని, అందులో మొదటి పన్నెండు మంది ఇజ్రాయేలీలకు పన్నెండు ఇజ్రాయేలీలకు పన్నెండు మంది, ఇంకా పన్నెండు గోత్ర కర్తలని, రెండవ పన్నెండు మంది అంటే ఇరవై నాలుగు మందిలో హాఫ్ పన్నెండు పన్నెండు కదండి. సో పన్నెండు మంది ఏమో ఇజ్రాయేలీలకు, ఇజ్రాయేలీల పన్నెండు గోత్రములకు గోత్రకర్తలని, ఇంకా మిగిలిన పన్నెండు మంది ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులైన పన్నెండు మంది అపోస్తులని చెబుతూ వస్తున్నారనమాట. అయితే ఇరవై నాలుగు ఆ నెంబర్ రెండు భాగాలుగా అంటే పన్నెండు ప్లస్ పన్నెండు ఈక్వల్ టు ఇరవై నాలుగుగా విభజించి ఒక పన్నెండు ఇజ్రాయేలుల పన్నెండు గోత్రాలకు ప్రతి ప్రతినిధులనియు, ఇంకొక పన్నెండు యేసుక్రీస్తు శిష్యులైన పన్నెండు మంది అపోస్తులను సంఘానికి ప్రతినిధులుగా ఉన్నారని బోధనలు చేయుచున్నారు. ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా సేవకులు అయిన వారు, సువార్థికులైన వారు అనేకులు ఇలా బోధించడం సరి అయిన విధానమేనా అని డౌట్. ఏ లేఖన ఆధారాలతో ఈ ఇరవై నాలుగు మంది పెద్దలలో పన్నెండు మంది ఇశ్రాయేలీల పన్నెండు గోత్రములకు ప్రధానులని, మిగిలిన పన్నెండు మంది అపోస్తులని బోధించగలుగుతున్నారు అంటే, ఒకవేళ లేఖన ఆధారాలు లేకపోయినా వారి ఆలోచన విధానం సరి అయినదేనా అని అడుగుతున్నాను. అసలు ఇరవై నాలుగు మంది పెద్దలు భూమి నుండి వెళ్ళిన మానవ జాతి ప్రతినిధులేనా? ఆధారం లేనప్పుడు ఈ ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరని మనం అర్థం చేసుకోవాలి? పరలోకంలో ఉన్న ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు భూమి మీద నుండి వెళ్ళిన మానవ మాతృలు మాత్రం నూటికి నూరు శాతం కాదు. ఉపదేశకులు, వ్యాఖ్యానకర్తలు చెప్తున్నట్లుగా ఇరవై ఇరవై నాలుగు మంది పెద్దలు ఇశ్రాయేలీల పన్నెండు మంది గోత్రకర్తలు మరియు యేసు ప్రభు యొక్క శిష్యులైన పన్నెండు మంది అపోస్తులు అసలు కానే కాదు. అసలు వీరు భూమి మీద జన్మించి, జీవించి, మరణించి తిరిగి పరలోకానికి వెళ్ళిన మానవులు కాదంటే అసలు కాదు. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలను మనుషులతో పోల్చటం లేక మనుషులే మనిషి శరీరాలతో ఉన్నవారు అని చెప్పుట తప్పు. లేఖనాలను ధ్యానం చేయకుండా, సరి అయిన విధానంలో అర్థం చేసుకోకుండా, రాయబడిన సందర్భాలను గమనించకుండా, మరి ముఖ్యంగా ప్రార్థన జీవితం పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా గూఢార్థమైన పరిశుద్ధ లేఖన భాగాలను తప్పుగా బోధిస్తున్నారు. వీటినే అబద్ధ బోధకులని, ఇంకా బోధించేవారిని అబద్ధ బోధకులని బైబిల్ సెలవిస్తుంది. ఈ ఈ రీతిగా బోధిస్తే అవి అబద్ధ బోధకులు, అబద్ధ బోధలు, బోధించేవారిని అబద్ధ బోధకులని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరై ఉంటారో మనం ఆలోచిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఉన్నది పరలోకంలో. అది దేవుని పరలోకం అంటే దేవుని నిత్య సన్నిధి. దేవుడు ఉన్నప్పటి నుండి పరలోకం ఉంది. పరలోకం తప్ప ఆకాశాలు, భూమి, మానవుడు, ఇంకా ఇతరత్ర సృష్టి అంతా తర్వాతే సృష్టించబడింది. అంటే దే ముందే పరలోకం ఉంది, తర్వాతనే భూమి, ఆకాశములు, సమస్త సృష్టి సృష్టించబడ్డాయని మనకు అర్థమవుతుంది. అంటే మొ మొదట పరలోకం ఉంది, భూమి కానీ మానవ సృష్టి కానీ మొదట లేదు. కనుక దేవుడు ఉన్నంతకాలం పరలోకం, పరలోకం ఉన్నంతకాలం దేవుడు ఉంటాడని మనం గ్రహించాలి.
దేవుణ్ణి పరలోకాన్ని విడదీసి మాట్లాడలేము. ఎందుకంటే దేవుడు అంటేనే పరలోకం, పరలోకం అంటేనే దేవుడు. పరలోకం ఉన్నంతకాలం దేవుడు ఉంటాడు, దేవుడు ఉన్నంతకాలం పరలోకం ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి పరలోకాన్ని విడదీసి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే పరలోకం నిత్యత్వం నుండే ఉంది. అలాంటి పరలోకానికి ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఒకవేళ మనుషులే అయితే వీరు ఎప్పుడు అక్కడికి వెళ్ళారు? అందువలన పరలోకంలో దేవుని సింహాసనం ఎదుట ఉన్న ఇరవై నాలుగు మంది పెద్దలు మనుషులే అనటానికి వీలు లేదు. వారు మానవులు కారు. పరలోకంలో ఉన్న వాళ్ళందరూ వివిధ బాధ్యతలు నిర్వర్తించే దేవదూతలు అన్నమాట. పరలోకంలో మనకు తెలుసు దేవదూతలు ఉంటారని. సో వారు ఆ బాధ్యతలు నిర్వర్తించే వారు ఎవరంటే దేవదూతలని మనం అర్థం చేసుకోవాలి. దేవునితో ఉంటారు దేవదూతలు. కోటాను కోట్ల దేవదూతలు నిత్యం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. వీరి ఆకారాలు కూడా మానవ ఆకారాలకు భిన్నంగా ఉంటాయి. అలాగని ఈ ఇరవై నాలుగు మంది పెద్ద పెద్దలు దూతలు అనటానికి కూడా వీలు లేదు. అలాని మనం నిర్ధారించి చెప్పలేము. పరలోకంలో పరలోకంలోనికి ఏ మానవుడు మహిమ శరీరము ఎప్పుడు వెళ్ళటానికి వీలు లేదు. పరలోకానికి అంటే మహిమ శరీరంతో ఎప్పుడు వెళ్ళటానికి వీలు లేదు. యుగాంతమందు ధవల సింహాసనం తీర్పు తర్వాత సంఘం ఉండబోయేది ఈ పరలోకంలో కాదు, అది పరిశుద్ధ యెరూషలేము పట్టణంలో. దానినే పరలోక పట్టణము అంటారు. కనుక ఇశ్రాయేలీలు పన్నెండు మంది గోత్రకర్తలు, ప్రభువైన యేసు శిష్యులైన పన్నెండు పన్నెండు మంది అపోస్తలులు పరలోకంలో ఉండటానికి వీలు లేదు. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు పన్నెండు మంది ఇశ్రాయేలీల పన్నెండు గోత్రకర్తలే అయితే దాను గోత్రాన్ని దేవుడు అసహించుకున్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూసినట్లయితే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నేను చదువుతాను, దయచేసి వినండి. దాను త్రోవలో సర్పంగాను దారిలో కట్ల పాముగాను ఉండును, అది గుర్రపు మడిమెల కరచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆది కాండము ఇరవై నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ విధంగా ఉంది. మనం పై వచనాలు కింది వచనాలు చూస్తే దాను గోత్రాన్ని దేవుడు ఏ రీతిగా అసహించుకున్నాడో మనకు ఒక క్లారిటీ వస్తుంది, వివరంగా అర్థమవుతుంది. వారి విగ్రహారాధన బట్టి దేవుడు వారిని గూర్చి నీవు త్రోవల సర్పంగా ఉంటావు అన్నాడు. మనం ఇప్పుడే చదివాం కదండి బైబిల్ గ్రంథంలో ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనంలో ఏమన్నాడు దేవుడు? వారి యొక్క విగ్రహారాధనను బట్టి దేవుడు వారిని గూర్చి నీవు త్రోవలో సర్పంగా ఉంటావు అన్నాడు. మరియు ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో ప్రతి గోత్రం నుండి పన్నెండు వేల మంది చొప్పున అంటే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది పరిశుద్ధులను దేవుడు ముద్రించాడు. అంటే వారిలో దాను గోత్రం లేదని మనం గమనించాలి. మరియు పరలోకంలో పదకొండు గోత్రాలు ప్రతినిధులే ఉండాలి కదా. అందుకే ఇరవై నాలుగు మంది పెద్దలు మనుషులు మనుషులకు ప్రతినిధులు కారు. ఇది మనం గమనించవలసిన విషయం. ఇంకా ఇరవై నాలుగు మంది పెద్దలలో మరొక పన్నెండు మంది ప్రభువైన యేసు శిష్యులైన పన్నెండు మంది అపోస్తులు అంటున్నారు కదా. మరి మొదటి పన్నెండు మందిలో అపోస్తులైన యూదా ఇస్కరియోతు తను చేసిన తప్పుకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం మనం గమనించాలి. మరి ఆత్మహత్య చేసుకున్న వాని ఆత్మ పరలోకం వెళ్తుందా? సరే, అలా కాదు. అతని స్థానంలో దేవుడు మత్తీయను ఎన్నుకున్నాడు కదా. మనం అపోస్తుల పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ మనకు మత్తీయ అనే ఆ అపోస్తుడు కనిపిస్తాడు. మరియు అపోస్తులైన పౌలు తాను ప్రభు చేత పట్టబడి విస్తారమైన సేవ చేయుటకును తనకు అపోస్తులత్వమును ఇచ్చనని పౌలు సాక్ష్యం ఇచ్చుచున్నాడు కదా. మరి వీరిరువురిలో పరలోకంలో మత్తీయ ఉంటాడా లేక పౌలు ఉంటాడా? ఎందుకంటే పౌలు ఏమాత్రం తక్కువ కాదు, మత్తీయ కూడా తక్కువ కాదు కదా. దేవుడు పక్షపాతి కాడని అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో రాయబడి ఉంది. మరి దేవుడు పక్షపాతం చూపిస్తాడా? ఆ పౌలుకు ఒక విధంగా, మత్తీయాకు ఒక విధంగా లేదు కదా. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు కదా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఏమని చెప్తున్నాడు? ఆ దేవుడు పక్షపాతి కాదని అక్కడ రాయబడింది కదా. మరి ఆ మా ఇద్దరికి అనగా మత్తీయాకు పౌలుకు దేవుడే అపోస్తులత్వం ఇవ్వగా కాదగా కాదని మనమెవరం అనడానికి మనమేం అనలేము. ఎందుకంటే దేవుడే అపోస్తులత్వం అనేది ఇచ్చాడు, అదే సాక్ష్యం అనేది చెప్తున్నారు కదా. మరి వారి ఇరువురిని దేవుడు సమానంగానే చూడాలి. వారి ఇరువురిని దేవుడు ఏం చేయాలి? సమానంగానే చూడాలి. కనుక మొత్తం అపోస్తులను మనం లెక్కిస్తే మరి ఎంతమంది మనకు అపోస్తులలో వస్తారు చెప్పండి? ఇప్పుడు మొత్తం పన్నెండు మంది శిష్యులు ఉన్నారు యేసు ప్రభుకి. పన్నెండు మందిలో యూదా చేసిన యూదా ఇస్కరియోతు చేసిన తప్పిదముల వల్ల తనేం చేశాడు? ఉరి పెట్టుకొని చనిపోయాడు. ఎంతమంది ఉన్నారు? పదకొండు మంది ఉన్నారు. తర్వాత దేవుడు ఏం చేశాడు? ఇద్దరిని ఎన్నుకున్నాడు కదా. ఇద్దరిని ఎవరెవరు వారు? అపోస్తులైన పౌలు గారు ఇంకా మత్తీయ గారు కదా. అంటే ఇప్పుడు ఎంతమందిని అపోస్తులను మనం లెక్కిస్తే ఎంతమంది వస్తారు మనకు? పదకొండు పదకొండు అంటే యూదా ఇస్కరియోతుని తీసేస్తే అతను చనిపోయాడు కనుక పదకొండు మంది ఉన్నారు. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు ఇంకా మత్తీయ గారు ఉన్నారు. అంటే పదకొండు ప్లస్ రెండు ఎంత? పదమూడు మంది ఉన్నారు కదా. మరి పదమూడు మంది ఉన్నారు అని మనం అనుకోవాలి, పదమూడు మంది ఉన్నారని. ఎందుకంటే అక్కడ లెవెన్ ప్లస్ ఇక్కడ ఇద్దరు అంటే లెవెన్ ప్లస్ టూ థర్టీన్, మరి పదమూడు మంది అని మనం అనుకోవాలి. తర్వాత ఏంటంటే ఒకవేళ చదువుతున్న మనం పౌలు స్థానంలో ఉన్న గొప్ప భక్తుడు గొప్ప భక్తుడు ఎవరంటే అనేది కూడా మనం గమనించాలి. ఎందుకంటే నీవు పౌలు అపోస్తులత్వం వేరు కదా అని భావిస్తావేమో ఒకవేళ నువ్వు నేను ఒకవేళ అలా భావించకూడదు. ఎందుకంటే ఆ మాటకు వస్తే మత్తయి కన్నా గొప్ప పరిచయ పరిచర్య చేసిన వ్యక్తి ఎవరంటే మరి యేసు ప్రభు తర్వాత పరిచర్య చేసిన వ్యక్తి ఎవరంటే అపోస్తులైన పౌలు గారే. మరి మత్తయి కన్నా ఎక్కువ పరిచర్య చేసిన వారు ఎవరంటే అపోస్తులైన పౌలు గారు మాత్రమే. మరి ఇక్కడ మనం యేసు ప్రభు తర్వాత ఎక్కువ పరిచర్య చేసిన వారు ఎవరు? అపోస్తులైన పౌలు గారు కదా. మరి ఇక్కడ అపోస్తులత్వం వేరు అని మనం భావించకూడదు. ఒకవేళ అలా భా భావిస్తే ఆ మాటకు వస్తే మత్తయి కన్నా గొప్ప పరిచర్య చేసి క్రీస్తు తర్వాత రెండో స్థానంలో ఉన్న గొప్ప భక్తుడు అపోస్తుడు అని సాక్ష్యం పొందాడు. మత్తయి విషయానికి వస్తే చీట్లు వేసి తీయట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మత్తయి పేరును అపోస్తుడిగా ఎన్నిక చేశాడు. ఇక్కడ డిఫరెన్స్ అర్థమవుతుందండి, తేడా అర్థమవుతుందా? అపోస్తుడైన పౌలు గారు ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తర్వాత రెండో స్థానంలో ఉన్నాడు. మరి మత్తయి పరిచర్య చేశాడంటే ఆ విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనకు లే రాపించబడలేదు. పరిశుద్ధాత్మ దేవుడు చీట్లు వేయ చీట్లు వేసిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని అపోస్తుడిగా మరి ఆ చీటి ద్వారా సెలెక్ట్ చేశాడు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడే మత్తయి పేరిట అపోస్తుడిగా ఎన్నిక చేశాడు. కనుక ఈ ఈ ఇద్దరిలో ఎవరు తక్కువ కాదు. ఎందుకంటే తక్కువ ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని మనం చూడకూడదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ రీతిగా సెలెక్ట్ చేశాడు అనమాట. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అనేది మనం గ్రహించాలి. కనుక పరలోకంలో ఉన్న ఇరవై నాలుగు మంది పెద్దలలో ఒక పన్నెండు అను సంఖ్య పన్నెండు మంది అపోస్తులు కారని మనం గ్రహించాలి. ఎందుకంటే పన్నెండు మంది శిష్యులలో ఒకరైతే చనిపోయారు. తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా మనకి ఇద్దరు యాడ్ అయ్యారు ఇక్కడ, అంటే పదమూడు మంది. అంటే పన్నెండు మంది ఎలా అవుతారు? పదమూడు మంది కదా. కాబట్టి మనం పదమూడు మంది అని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇజ్రాయేలీల గోత్రకర్తలకు లెక్క సరిపోవటం లేదు. మరియు పన్నెండు మంది ప్రభు శిష్యులైన అపోస్తులత్వం పొందిన వారికి ఈ లెక్క సరిపోవటం లేదు. ఎందుకు అంటే గో పన్నెండు గోత్రాలకి దాను గోత్రాన్ని దేవుడు అసహించుకున్నాడు కదా. మరి పదకొండు గోత్రాలే ఉన్నాయి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల్లో ఒకరు చనిపోయారు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరిని సెలెక్ట్ చేశాడు. వారిలో పదకొండు ప్లస్ పన్నెండు అంటే సారీ పదకొండు ప్లస్ రెండు పదమూడు. అక్కడేమో పదకొండు, ఇక్కడేమో పదమూడు. ఎలా మనకు ఈక్వల్ అవుతుంది? పన్నెండు ప్లస్ పన్నెండు అంటే ఇరవై నాలుగు రావాలి, కానీ అక్కడ పదకొండు ప్లస్ ఇక్కడేమో మనకు పదమూడు వస్తుంది. ఈ లెక్క అనేది మనకు సరిపోవడం లేదు. మరియు పన్నెండు మంది ప్రభువైన శిష్యులైన అపోస్తులత్వం పొందిన వారికి ఈ లెక్క సరిపోవటం లేదు. కనుక ఏ విధంగా ఆలోచించినా ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు మానవులకు ప్రతినిధులు కారు అని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు పరలోకంలో ఉన్న మరొక రకమైన దేవదూతలు అయి ఉంటారు అని అనుకుందామంటే దేవుడు దేవదూతలకు సువర్ణ కిరీటాలు, సింహాసనాలు ఇవ్వలేదు. ఒకవేళ ఆ విధంగా అనుకోవాలనుకున్నా కూడా దేవుడైతే వారికి సువర్ణ కిరీటాలు, సింహాసనాలు ఇవ్వలేదు. వారు వివిధ రకాల విధులు, సేవలు చేయటానికి మాత్రమే నియమింపబడ్డారు అనేది మనం గ్రహించాలి. కనుక వీరు దేవదూతలు కూడా కాదు. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరు? దేవదూతలు కూడా కాదు అనేది మనం గ్రహించాలి. వీరు దేవదూతలకు దేవునికి ప్రజలు దేవుని ప్రజలకు భిన్నంగా ఉన్నారు. ఇంకా మనం చూస్తాము, ఏదెను తోటలో ఆదాము హవ్వలను మొదలుకొని యుగాంతం వరకు విమోచింపబడిన ఆత్మలు ఎత్తబడి మధ్యాకాశంలో క్రీస్తు న్యాయసింహాసనం ఎదుట నిలబడి ఉంటారు తప్ప మధ్యాకాశంలో ప్రత్యేకమైన వారు ఎవరు లేరనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎవరికి సింహాసనాలు వేయబడవు, కిరీటాలు పెట్టబడవు అనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ఈ క్రమంలో సంఘం క్రీస్తు మధ్యాకాశంలో ఉంటుందనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. అంతేకాని పరలోకంలోనికి ఎవరిని దేవుడు పిలువడు. కానీ ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు పరలోకంలో ఉన్నారు. సంఘం మధ్యాకాశంలో ఉంటుంది. ఏడేండ్లు వివాహ మహోత్సవం తర్వాత క్రీస్తు సంఘాన్ని వెంట పెట్టుకొని <clears throat> sorry వెంట పెట్టుకొని భూమి మీదకి రెండోసారి వస్తాడన్న విషయాన్ని మనం గ్రహించాలి. సంఘం పరలోకానికి వెళ్ళదు కనుక పరలోకంలో మానవ ఆత్మలు ఎవరు ఉండరనే విషయాన్ని మనం గ్రహించాలి. కనుక ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు మానవులలో నుండి రక్షింపబడి వెళ్ళిన వారు కారనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము మూడో అధ్యాయములలో సంఘ చరిత్రను గురించి దేవుడు బయలుపరిచాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఇరవై ఒకటో వచనం ప్రకారం లవోదిక సంఘ కాలాన్ని గురించి చెప్పి, తర్వాత నాలుగో అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఈ సంగతులు జరిగిన తర్వాత అన్న మాటలు రాయబడ్డాయి అన్నమాట. సో భక్తుడైన యోహానుకు దేవుడు పరలోక దర్శనం చూపిస్తూ రాయమన్నాడు. దర్శనం చూసిన యోహాను పరలోకం ఎలా ఉంటుందో దానిని ఆ విధంగా రాశాడు అనమాట. అయితే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం నుండి ఇరవై వచ్చిన ఇరవై ఒకటో వచనం ప్రకారం లవోదికయ సంఘం గూర్చి చెప్పబడిన తర్వాత మరొక సంఘం గూర్చిన ఏ విషయాలు లేవు కనుక లవోదకయ సంఘ కాలమే భూమి మీద ఆఖరి సంఘ కాలం అనే విషయాన్ని మనం క్షుణ్ణంగా గ్రహించాలి.
లవోదికయ సంఘాల భవిష్యత్తు ఎంతో మనకు తెలియదు. కానీ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి వచనం ప్రకారం ఈ సంగతులు జరిగిన తర్వాత అను మాటలను బట్టి చూస్తే సంఘం ఎత్తబడింది అని అర్థమవుతుంది. కనుక ముందుగా పరలోకం ఎలా ఉంటుందో మనం చూడలేము. కనుక భక్తుడైన యోహాను దర్శనం ద్వారా సార్వత్రిక సంఘానికి దేవుడు ప్రకటన గ్రంథం ద్వారా బయలుపరిచిన విషయాలు మనకు, పరలోకం గురించిన విషయాలు మనకు చూపించాడు. ఎవరు? భక్తుడైన యోహాను. ఎందుకంటే సంఘం పరలోకానికి కాదు వెళ్ళేదనే విషయాన్ని మనం గ్రహించాలి. సంఘం కొరకు దేవుడు సిద్ధపరచుకున్న పరిశుద్ధ యెరూషలేము పట్టణంలోనికి సంఘం వెళ్తుంది. అదే నూతన భూమి. సంఘం గూర్చిన విషయాలు మధ్యాకాశం వరకే ఉన్నాయి, అంతేకాని పరలోకం దాకా ఇక వెళ్ళలేదు. మధ్యాకాశంలో క్రీస్తే ఇక న్యాయం సింహాసనం మీద కూర్చోలేదు. అలాంటప్పుడు సంఘంలో ప్రముఖులైన వారు మాత్రం పరలోకంలో సింహాసనాల మీద ఎలా కూర్చుంటారని మనం ఆలోచించాలి, మనం ఎలా గ్రహించాలి చెప్పండి. సో గొర్రెలకు పెళ్లి జరగకముందే క్రీస్తు సంఘమైన ఆ పెళ్లి కుమార్తె సింహాసనాలపై కూర్చుని ఎలా ఉంటుంది? చ చదవరులు, విజ్ఞానులు, బోధకులు, వ్యాఖ్యానకర్తలు, పాస్టర్లు అందరూ ఆలోచించి పరిశుద్ధాత్మ శక్తిని నింపుదల చేత లేఖనాలను ఉద్దేశించాలని మా నేను కోరుకుంటున్నాను. ఇంకా మనము పరలోకంలో ఉన్న ఇరవై నాలుగు మంది పెద్దలు మానవ ఆత్మలు మాత్రం కాదు కాక కాదనే విషయాన్ని మనం గ్రహించాలి. పరలోకం ఎప్పటి నుండి ఉంటుందో అప్పుడే సకల సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఈ ఇరవై నాలుగు మంది పెద్దలను ఒక ప్రత్యేకమైన సృష్టిగా సృష్టించి తన సింహాసనం చుట్టూ, అంటే దేవుని యొక్క సింహాసనం చుట్టూ వారికి సింహాసనాలు వేసి సువర్ణ కిరీటాలు ధరింపజేసి తెల్లని వస్త్రాలను ధరింపజేసి నిత్యం ఆయనను ఆరాధించడానికి నిర్ణయిస్తాడు లేదా నిర్ణయించాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇదే విషయం ఇరవై నాలుగు మంది పెద్దలను గురించి ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే four and twenty, four and twenty అని రాయబడింది. అంటే నాలుగు అంకెగాను, నాలుగు ఒక అంకెగాను, ఇరవై వేరొక అంకెగాను విడివిడిగా రాసి ఉంది. అంటే దాని అర్థం రెండు పన్నెండు, అంటే పన్నెండు ప్లస్ పన్నెండు అని భావం కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. సో ఇదే అండి ఇరవై నాలుగు మంది పెద్దల గురించి. సో ఇరవై నాలుగు మంది పెద్దలు మనకు అపోస్తులు కాదు, ప్లస్ ఇశ్రాయేలు ప్రజల గోత్రాలు, ఆ గోత్రకర్తలు కూడా కాదనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ ఇరవై నాలుగు మంది ప్రజలు, ఇరవై నాలుగు మంది సారీ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరంటే దేవుడే వారిని ప్రత్యేకంగా ప్రత్యేకమైన సృష్టిగా సింహ సృష్టించి తన సింహాసనం చుట్టూ వారికి సింహాసనాలు వేసి సువర్ణ కిరీటాలు ధరింపజేసి తెల్లని వస్త్రాలు ధరింపజేసి నిత్యం ఆయనను ఆరాధించడానికి నిర్ణయించాడనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇదండి ఇరవై నాలుగు మంది పెద్దల గురించిన విషయం.
Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్కి వచ్చిన అత్యధికమైన జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోగలరని ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మనవి చేస్తున్నాను.